నమస్కారం, వ్యూస్ ఛానల్కి స్వాగతం. మనం వేదవ్యాసుడి గురించి చెప్పుకునేటప్పుడు వేదాలను విభజించాడు అంటాం. విభజించడం అంటే అంతకుముందర వేదాలను ఎవరు రాశారో మనకి తెలియదు, కానీ కొంచెం కలగాపులగంగా ఉండేవి. అంటే వేటికి వాటికి పోపుల డబ్బాలాగా విడదీసినట్టుగా కాకుండా అన్నీ కలిసిపోయి ఉంటే దాన్ని ఆయన నాలుగిటి కింద విభాగం చేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విషయం ఉండేలాగా చూసి అందరికీ అర్థమయ్యేలాగా దాన్ని చేసి వేదవ్యాసుడి కింద మనందరికీ పరిచయం అయ్యాడు. అలాగ చాలామంది చాలా విషయాలను చేశారు. పాణిని అష్టాధ్యాయిని కూడా అలాగే ఒక పద్ధతిలోకి పెట్టారు. ఇప్పుడు ప్రత్యేకంగా అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆయుర్వేదానికి సంబంధించిన charaka samhita, సుశ్రుత సంహిత ఇవి అందరికీ బాగా తెలుసు. అవి రెండే ప్రామాణిక గ్రంథాలు. అందులో ఇది మనం ఒక్కసారి charaka samhita అనేది చూద్దాం. ఈ చరక సంహితను కూడా చరకుడు రాసినప్పుడు ఆ రోజులకు అనుగుణంగా అన్నీ కలిపేసి రాశాడు. అంటే అన్ని విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన అన్ని విషయాలు, ఇందులో ఏవో చాలా 10 విభాగాలు ఉంటాయని అవన్నీ మనం మాట్లాడి తెలుసుకుందాం. అప్పుడు ఎప్పుడో రాసిన పుస్తకానికి ఇప్పుడు ప్రస్తుతం ఈ 20వ శతాబ్దం అంటే ఈ 2024లో ఈ పుస్తకాన్ని కూడా వేదవ్యాసుడితో పోల్చినందుకు ఎవరు తప్పుగా అనుకోవక్కర్లా. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాలు అయ్యాక ఇదే పేరుతో ఎలాగో చెప్పుకుంటారు అందరూ. డాక్టర్ గాయత్రీదేవి ఆవిడ ఈ చరక సంహితను కూడా ఒక విభాగంగా చేసి మనం ఏది కావాలంటే అది అక్కడ క్లిక్ చేసుకుంటే ఎలా దొరుకుతుందో ఆ విధంగా ఏ విభాగం చదువుకోవాలంటే ఆ విభాగం మనకి అర్థమయ్యేలాగా దీన్ని రూపకల్పన చేశారు. ఇది రాసేటప్పుడు సర్వసాధారణంగా వేదవ్యాసుడికి కొన్ని ఎదురయ్యాయి. ఆ తర్వాత మనం మహాభారతం చెప్పుకుంటే నన్నయ్య సంస్కృతంలో నుంచి తెలుగులోకి రాసేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంటే సంస్కృతాన్ని తెలుగులోకి రాస్తే అది వెలివేసేవారు. అప్పుడు ఎదుర్కొని ఆయన రాసి నిలబడ్డారు. ఇలాంటివి సర్వసాధారణంగా నాకు తెలిసి డాక్టర్ గారు కూడా ఎదుర్కొనే ఉంటారు. అయితే ఇది ఇంత నేపథ్యం ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి పుస్తకం రావడం అనేది ప్రపంచ చరిత్రలో, ఆయుర్వేద ప్రపంచ చరిత్రలో మొట్టమొదటి పుస్తకం ఇది. ఈ పుస్తకం కంటే ముందర డాక్టర్గా ఎలా అయ్యారు ఆవిడ, ఆవిడదేంటి విషయాలన్నీ అనేది ఒకసారి ఈ రోజున వైజయంతి మాటామంతిలో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు ఈ పుస్తకం గురించి చదవడం కంటే కూడా ముందర, ఎందుకంటే ఇలాంటి పుస్తకం రాయాలంటే చాలా పరిణతి ఉండాలని పెద్దలు అంటారు, మేము అనడం కాదు. అసలు ఫస్ట్ మీ చిన్నప్పటి నుంచి బ్రాటప్, మీ నేపథ్యం, ఏదో ఒక కొంత నేపథ్యం, జన్మ సంస్కారం ఉండాలి అంటాం మనం. ఆ విషయాల గురించి ఫస్ట్ మొదలు పెడదాం.
అలాగే అంటే ఇప్పుడు ఒక పుస్తకం రాయడం అన్నది ఈరోజు జరిగిందంటే దానికి వెనకాల చాలా కథ నడవాలి. ఒకటి రాయడం అనే ఆసక్తి, శక్తి రెండు ఉండాలి. ఆ భాష తెలియాలి. తర్వాత ఆ విషయ జ్ఞానం ఒకటి ఉండాలి. ఇప్పుడు ఆయుర్వేద గ్రంథం రాయడం అంటే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి విషయ జ్ఞానము, దానికి సంబంధించిన సంస్కృత భాష రావాలి. రాయడం అనే శక్తి, రాయాలనే కోరిక, రెండు ఇవన్నీ అంటే చదివించేలాగా రాయడం అంటే భాష కొంచెం శైలి అనేది ఉండాలి.
చదివించేలాగా కూడా రాయాలి. శైలి అంటున్నాను,
విషయం ఎలాగో ఉన్న విషయాన్ని రాయడం ఇది. అయితే ఇవన్నీ జరగటానికి అంటే రాయాలనిపించడము, భాష నేర్చుకోవడము, ఆయుర్వేదం చదవడం, ఇవన్నింటికి ముందు చాలా కథ నడిస్తే ఈరోజు ఈ పుస్తకం ఒకటి వచ్చింది. అంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఎందుకు ఏంటి అని చెప్పలేకుండా రాయాలనే కోరిక మాత్రం ఉంటూ ఉండేది. అంటే మా నాన్నగారు రచయిత కావడం, ushasri గారు, ఆయన ఎప్పుడంటే చిన్నప్పటి నుంచి ఆయన రాస్తూ ఉంటే చూస్తూ ఉండడం వల్ల రాయాలనిపించిందా లేదా కూడా నేను చెప్పలేను, ఎందుకని అది నాకే తెలీదు. నా 6వ క్లాస్లో నేను మొట్టమొదటిసారి ఒక కథ రాశాను. ఊరికే ఇంట్లో అందమైన కాగితాలు కనిపిస్తే ఆ కాగితాల మీద రాయాలనిపించి ఓ 2 కాగితాల మీద ఒక కథ, 6వ క్లాస్ పిల్లంటే అక్షరాలు మాత్రం చాలా గుండ్రంగా వస్తూ ఉండేవి. అందంగా ఒక కథలాగా రాసేసి మా నాన్నగారు కాకుండా మా నాన్నగారు ఫ్రెండు చిర్రావూరు సుబ్రహ్మణ్యం గారు అని ఆయన మాకు చాలా ఆత్మీయులు అనమాట. ఆయన ఇంటికి వచ్చినప్పుడు నేను ఆ కథ రాశానని చూపించాను ఆయనకి. ఆయన చూపిస్తే అది చదివేసి ఒకసారి నవ్వుతూను, అమ్మ కథ రాయడం అంటే స్ట్రైట్గా ఇలా ఉండడం కాదు, కథలో మెలికలు ఉండాలి, నువ్వేమో హీరో హీరోయిన్ ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకున్నారని రాసేసావు, అలా కాదు, దానిలో మెలికలు అవి ఉంటూ కథని నడపాలి, అప్పుడు కథ ఆసక్తికరంగా ఉంటుంది అని చెప్పారు. మరి ఎందుకో గుర్తుండిపోయింది, ఏమి తెలిసే వయసు కాదు కానీ గుర్తుండిపోయింది.
అంటే అర్థమయ్యే వయసు కాదు కానీ గుర్తుండిపోయే వయసు అంతే.
నాకే నవ్వుగా ఉంటుంది. అప్పుడు నాకు ఎందుకు రాయాలనిపించింది ఒక కథ, ఏం కథ రాశాను అలాగా అని చెప్పి నవ్వుకుంటాను నేను. ఆ తర్వాత కూడా స్కూల్లో మాకు బాలభారతి చిల్డ్రన్స్ హై స్కూల్ అని ఏడుద కామేశ్వరరావు గారు పెట్టిన స్కూలు. ఆ స్కూల్లో ఏంటంటే కల్చరల్ యాక్టివిటీస్కి చాలా ఇంపార్టెన్స్ ఉండేది, సాంస్కృతిక కార్యక్రమాల్లో వాటిల్లో. వాటికి నేను 7వ క్లాస్లో ఉండగా ఒక 2 నాటికలు రాశాను నేను. ఒకటి కళ్యాణి అని ఒక నాటిక పేరు, ఒకటేమో మారిన మనిషి అని చెప్పి. ఆ 2 క్యారెక్టర్స్ తోటి వేరే వేరే నాటికలు రాస్తే ఆ 2 నాటికల్ని మా స్కూల్లో టీచర్లు మా చేత ఆ స్క్రిప్ట్ని స్టేజ్ మీద వేయించారు. అందుకని నాటకాలు రాయడం అనేది అప్పుడు 7వ క్లాస్లో జరిగిందనమాట. ఆ తర్వాత కూడా ఏదో ఒకటి రాయడం అనేటువంటి అలవాటు ఎందుకుందో కంటిన్యూ అవుతూ ఉండేది. ఆ పైన నేను జూనియర్ ఇంటర్లో ఉన్నప్పుడు ఎప్పుడో ఒక కథ రాస్తే ఆ కథని రేడియోలో ప్రసారం చేశారనమాట. ఎమర్జెన్సీ టైంలో నేను రాసినటువంటి కథని రేడియోలో ప్రసారం చేశారు.
తర్వాత కూడా ఇంకేదో కథ అంటే నాకు నేను చూస్తున్న విషయాలు, నేను చదువుకుంటున్న విషయాల్ని కలిపేసి ఏదో కథ చేయాలనిపిస్తూ ఉండేది అప్పట్లో. అలాగే హెరిడిటీ అని చెప్పి ఒక కథ రాశాను అప్పట్లో. అది స్వాతికి పెద్ద అంటే ఇంకా మొదటి కథనే కాంపిటీషన్కి పంపించేయడం తెలియని తనం అనమాట. రాయాలి, ఏదో చేసేయాలని ఉత్సాహం ఎక్కువతోటి అది పంపించాను, కానీ అదేం సెలెక్ట్ అవ్వలేదు.
ఉత్సాహం.
సో ఆ కాగితాలు దాచిపెట్టుకున్నాను, నేను రాసింది ఎంత మార్పు వచ్చిందో చూద్దామని చెప్పాను. అట్లా అవి రాస్తూ ఉండడం, ఆ రాయడం అనేటువంటిది అలా కొనసాగుతూ వచ్చింది. ఆ తర్వాత కూడా ఏంటంటే డిగ్రీ చదువుకునే రోజుల్లో, అంటే బిఐఎంఎస్ ayurvedic మెడిసిన్ చదువుతున్న రోజుల్లో కూడా ఆయుర్వేదానికి సంబంధించినటువంటి కొన్ని వ్యాసాలని పత్రికలకు రాస్తూ ఉండడము. అప్పట్లో మన వనితా జ్యోతి అనేటువంటి పత్రికలో, స్వాతిలోను వీటిలలో నేను ఆయుర్వేదానికి సంబంధించిన కొన్ని వ్యాసాలు రాస్తూ ఉండేదాన్ని.
అయితే ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతాను. జనరల్గా అప్పటి రోజుల్లో అందరికీ ఎంబీబీఎస్ చదవాలనే కోరికే ఉంటుంది. ఏది లేకపోతే ఆయుర్వేదంలోకి వెళ్ళినట్టుగా అప్పటి రోజులు. ఇప్పుడైతే కాంపిటీషన్ మారింది. అట్లాగా అసలు ఎంబీబీఎస్ ట్రై చేశారా లేకపోతే నేరుగానే బిఏఎంఎస్కి వెళ్ళారా?
లేదు లేదు, అసలు నాకు ayurvedic మెడిసిన్ ఒకటి ఉందనే నాకు తెలియను ఆ రోజుల్లో. ఎంబీబీఎస్కి రాద్దామని ఎంట్రన్స్ కోచింగ్ అంత పెద్దగా శ్రద్ధగా కోచింగ్ అంత ఏం తీసుకోలేదు, కానీ ఇప్పట్లాగా ఇన్ని టర్మ్ అంతాను ఆషామాషిగానే రాశాను ఎంట్రన్స్లో ఎగ్జామ్. నేను ఒక 2 మార్క్స్లో నాకు అది సెలక్షన్ రాలేదు. అయితే ఏంటంటే దీనికి ముందే నాకు ఇంకో దారి రెడీ అయిపోయింది. ఒకవేళ ఎంబీబీఎస్లో రాకపోతే అంటే నాకు మళ్ళీ మళ్ళీ అదే టెస్ట్ రాసి ఇంకోసారి ప్రయత్నించడం అదంతా నాకు ఇష్టం లేని విషయం, నేను చేసే పని కాదనమాట.
అంటే కానీ ఇంట్లో వాళ్ళు సాధారణంగా రెండోసారి ప్రయత్నించు అంటారు కదా,
అంటారు. మా నాన్న అంటే ఆయన నాకు ఎలా అంటే అలాగా, నీకు ఎలా అంటే అలా చేయని, కానీ కావలిస్తే నువ్వు రాయి మళ్ళీ పరీక్ష అన్నారు. నేనే అవే నేను ఇంకోసారి ప్రయత్నించనని చెప్పేసాను దానికి. ఈ యాక్చువల్గా ఈ ఎంట్రన్స్ రాయడం, ఈ రిజల్ట్స్ రావడానికి ముందే మేబీ నేను ఆయుర్వేదంలోకి వెళ్ళాలి అనేటువంటిది ముందే భగవంతుడు నిర్ణయించేశాడేమో.
డిసైడ్ చేసి
అనుకోకుండా ఏమైందంటే నేను ఇంటర్మీడియట్లో చదువుకుంటున్నప్పుడే మా ఇంటికి మల్లాది సూరిబాబు గారు, రేడియోలో అందరికీ తెలిసినటువంటి వారు, ఆ సంగీతం మల్లాది బ్రదర్స్ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తమ్ముడు ఉన్నారు మురళీకృష్ణ గారు అని చెప్పి.
సంగీతం
ఆయన ఎందుకో మా ఇంటికి వచ్చి మా ఏదో మాటల మధ్యలో మీకు ఒకవేళ ఎంబీబీఎస్ అంటూ రాకపోతే బిఐఎంఎస్ అని ayurvedic మెడిసిన్ ఉంది, అది కూడా సమానమే, 5.5 ఏళ్ల కోర్సు, అదంతా మీరు అప్లై చేసుకోవచ్చు అని ఏదో వచ్చి చెప్పి అలా వెళ్ళిపోయారనమాట. నా కథలో ఆయన పాత్ర అంతే. ఆ తర్వాత మళ్ళీ ఆయన నేను ఎప్పుడు కలవలేదు, మలుపు తిప్పారు పూర్తిగా.
కానీ మలుపు తిప్పారు.
లేకపోతే నాకు అసలు తెలియదు ఊళ్ళో కాలేజీ ఉందని, ఇంకొక ఆప్షన్ ఉందని తెలియదు, తెలుసుకోవాలని కూడా తెలియదు అనమాట. అంతా ఏదో నడిచిపోతూ ఉండడమే తప్ప. సో ఈ ఎంబీబీఎస్ రానప్పుడు ఈ కాలేజ్ ఒకటి ఉందని తెలియటము, అదే టైంకి ఎలాగో అన్నీ ఎక్కడుంది ఏమిటి అని వివరాలన్నీ తెలియడం, ఆ కాలేజ్కి నేను అప్లై చేయడం, అప్లై చేసిన వాళ్ళందరిలోకి నా మార్కులే హైయెస్ట్ ఉండి నాకు సెలెక్షన్ వచ్చింది అందులో. అయితే అప్పట్లో ఆయుర్వేదానికి ఇప్పుడున్నంత ప్రాచుర్యము, గౌరవం కూడా లేదు నిజంగా చెప్పాలంటే.
లేదు, దానికి ఎంట్రన్స్ కూడా లేదు అప్పుడు.
అప్పటి మా ఏడాదికి లేదు, మా తర్వాత నుంచి తర్వాత బ్యాచ్ నుంచి ఎంట్రన్స్లో నుంచి సెలెక్షన్ ఇచ్చారనమాట.
ఓకే, ఇప్పుడు డిమాండ్ కూడా ఉంది, కాంపిటీషన్ ఉంది ఇప్పుడు.
ఆ తర్వాత ఇప్పుడు బాగా బోల్డంత డొనేషన్లు అవి ఇచ్చి కూడా తీసుకుంటున్నారు. ఇవాళ ఉన్న స్థితి వేరు ఆయుర్వేదానికి. అప్పుడు మాత్రం పెద్దగా ప్రాచుర్యము లేదు, గౌరవం కూడా లేదు నిజంగా చెప్పాలంటే.
కానీ ఇప్పుడు మీరు అంటుంటే గుర్తొస్తుంది, ప్రతి పాత తెలుగు సినిమాల్లో కూడా ఆయుర్వేద వైద్యాన్ని హేళనగా కూడా మాట్లాడేవారు.
అవును. అవునవును.
ఆసమం వేసుకున్నావా, ఇది వేసుకున్నావా అంటే వెటకారంగా.
అది అంటే ఆ కోర్స్‌లో చేరిన తర్వాత కూడా నాకు చాలా కష్టంగా అనిపించేది. ఫస్ట్ ఇయర్ అంతా ఆయుర్వేదంలో ఉండేటువంటి సబ్జెక్టులన్నీ వేరుగా ఉంటాయి. ఇప్పుడు అంతవరకు ఇంటర్మీడియేట్‌లో బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇవన్నీ చదువుకుని వచ్చాం.
అవును,
అంటే ఆధునికమైనటువంటివన్నీని. ఇక్కడికొచ్చేసరికి ఇందులో ఆయుర్వేదంలో బేసిక్స్ అన్నీ కూడా వేరుగా ఉంటాయన్నమాట. పదార్థ విజ్ఞానం అని చెప్పి దానిలో ఫిలాసఫీ అది ఎక్కువగా ఉండడం. తర్వాత ఆయుర్వేదంలో ఉండే సిద్ధాంతాలన్నీ కూడా పూర్తిగా కొత్త సిద్ధాంతాలు. ఇవి చదువుకొని అర్థం చేసుకోవడం కూడా కష్టంగా ఉండేది. అంటే ఒక విధంగా అంటే ఇప్పుడు నేను గురువుల్ని అట్లా అన్నానని కాదు. మాకు చెప్పేందుకు అంత మంచి గురువులు కూడా పెద్దగా అప్పట్లో లేకపోయారనమాట. తర్వాత కొంచెం ఫోర్త్ ఇయర్, థర్డ్ ఇయర్‌కొచ్చిన తర్వాత కాస్త చదువుకున్న వాళ్ళొచ్చారు కానీ, మాకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్‌లలోనే మంచి పునాది పడాల్సిన టైంలో అంతగా లేకపోయారు.
పడలేదు.
అందుకే దాంతో మాకు మేము చదువుకోవడం, ఒక సంవత్సరం పాటు నేను ఈ కోర్స్ వదిలి వెళ్ళిపోవాలని ప్రతిరోజు రాత్రి పడుకొని, వద్దు నేను చదవను ఈ బీఏఎంఎస్ వచ్చి వెళ్ళిపోతానని అనుకునేదాన్ని. అలా వెళ్ళిపోదాం అనుకునే దాన్ని కూడా మళ్ళీ ఎందుకనో ఏంటంటే మనం చెప్పలేము ఎందుకు ఆగిపోతామంటే మేబీ ఇవన్నీ చేయాలని ముందే నిర్ణయం అయింది.
అప్పుడే ముందర గ్రౌండ్ ప్రిపరేషన్.
అంటే ఇప్పుడు అనుకుంటాం అందుకోసం ఆగానేమోనని చెప్పి, లేకపోతే బీఎస్సీ ఫిజిక్స్ చదువుకోవాలని మహా కోరికగా ఉండేది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని. కానీ వెళ్ళలేదు. ఆ కోర్స్ని అలాగే పూర్తి చేయడం జరిగింది.